హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ wellness coach. అందరికీ నమస్కారం. మనము జనరల్గా మాట్లాడే మాటలు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఎలా ఉంటారు? ఎప్పుడైతే ఈ హెల్దీ అండ్ హ్యాపీ లైఫ్ స్టైల్ని మనం అలవాటు చేసుకోలేదు. నేను చాలాసార్లు చెప్తానే ఉన్నాను, దేనికోసం మనం వర్క్ చేస్తున్నామో అది మనకు వస్తుంది. బట్ మనకి అల్టిమేట్గా కావాల్సింది ఆరోగ్యంగా చివరి వరకు జీవించడం. చివరి వరకు కూడా ఆరోగ్యంగా జీవించాలి అంటే దానికి తగ్గట్టుగా కొన్ని యాక్టివిటీస్ అనేవి మనం చేయాలి. అందులో ఒకటే మనం ఎక్కువగా మాట్లాడుకునేది healthy active life style. Healthy life style activities ఉండాలి, హెల్దీగా ఉండాలి, హెల్దీగా ఉండాలి అంటూ ఉంటాం. అయితే ఈ హెల్దీ యాక్టివిటీ లైఫ్ స్టైల్ అంటే ఏంటి? సింపుల్గా నేను మీకు చెప్తాను. డైలీ మార్నింగ్ ప్రాపర్ ఎక్సర్సైజ్ బాడీకి ఇవ్వడం, ప్రాపర్గా మనకి ఎంత వాటర్ మనం తీసుకోవాలో, ఏ విధంగా తీసుకోవాలి అనే దాని మీద మనం అవగాహన తెచ్చుకుని ఎక్సర్సైజ్, వాటర్, అంతేకాకుండా మనం చేసే యాక్టివిటీస్ ఏ అయితే ఉన్నాయో టాక్సిన్స్ ఉన్న ఫుడ్ మనం తీసుకోకపోవడం, కన్జంప్షన్ ఆఫ్ టాక్సిన్ ఫుడ్ ఏదైతే ఉందో అంటే సిగరెట్ కానీ లేదంటే ఆల్కహాల్ కానీ ఏదైతే ఉన్నాయో వాటిని కొంత అవాయిడ్ చేయడం. ఇలా చేసినప్పుడు ఖచ్చితంగా మంచి రిజల్టే తీసుకుంటారు. అంతేకాకుండా మైండ్ ఏదైతే ఉందో ప్రాపర్ వేలో మనం ట్యూన్ చేసుకుని మనం దానికి ఎటువంటి గోల్ సెట్ చేసుకుని వెళ్ళాలి. దాని ద్వారా మనం హ్యాపీ లైఫ్ స్టైల్ని మనం ఖచ్చితంగా లీడ్ చేయగలుగుతాం. మనం ఇన్ని చేసినా తీసుకునే ప్రాపర్గా ఫుడ్ లేనప్పుడు ఇవన్నీ కూడా ఫెయిల్ అవుతూ ఉంటాయి. అన్ని యాక్టివిటీస్ బాగుండి ప్రాపర్ ఏదైతే మనం ఫుడ్ తీసుకుంటున్నామో దానిలో సరైన పోషక విలువలు లేనప్పుడు ఆ తీసుకున్న ఆహారం అనేది నిజంగా నిర్జీవం అవుతుంది. మీరు ఒకసారి గమనించండి, ఏదైతే పాడి ఉందో ఆ పాడికి సరైన ఆహారాన్ని అందిస్తాం. దేనికోసం అంటే దాని నుంచి వచ్చే ఆ మిల్క్ ఏదైతే ఉందో మనం తీసుకోవడానికి. మనం ఇచ్చేది సరిగ్గా లేనప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసేది బాగా ఉండాలి అని ఎలా అనుకోగలుగుతాం? ఎందుకంటే ప్రాపర్గా వెన్న శాతం కానీ అందులో ఉండాలి అంటే దానికి మనం సరైన ఫీడింగ్ ఇవ్వాలి. ఎందుకంటే అది మనం కన్జ్యూమ్ చేయాలి. అంటే అక్కడ మనకు అది కావాల్సింది ఏంటంటే దాన్ని అమ్ముకునే రీతిలో మనం ఆలోచించినప్పుడు మన మైండ్ సెట్ వేరేలా ఉంటుంది. మనం కన్జ్యూమ్ చేసే ఆలోచన మనకి ప్రాపర్గా ఉన్నప్పుడు మన మైండ్ సెట్ వేరేలా ఉంటుంది. ఇక్కడ మనం ఆలోచించాల్సింది మనం తీసుకునే ఫుడ్ ఏదైతే ఉందో ప్రాపర్గా ఉన్నప్పుడే మనకి ఇంటర్నల్గా ప్రాపర్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు ఒకసారి గమనించుకోండి. సో హ్యాపీ అండ్ హెల్దీగా ఉండాలి అంటే కొన్ని టిప్స్ ఉన్నాయి. టిప్స్ అంటే పెద్ద పెద్ద ఎక్సర్సైజ్ మనం ఏమి బ్రెయిన్కి కానీ బాడీకి కానీ చేయాల్సిన అవసరం లేదు. మనం సెట్ చేసుకునే గోల్స్ ఏ అయితే ఉన్నాయో అవి మినిమంగా ఉండాలి. అట్ ఇనీషియల్ స్టేజ్ కొంత పేషెన్సీ అనేది చాలా అవసరం. పరిస్థితులు ఎట్లా వచ్చినా ఈ హ్యాపీ అండ్ హెల్దీ లైఫ్ స్టైల్లోకి రావడానికి కొన్నిసార్లు ఆ పేషెన్సీ లేనప్పుడు మనం అనుకున్నది మనం చేయలేం. సో దానిలోకి వెళ్ళాలి అంటే కొంత పేషెన్సీ అనేది నిజంగా చాలా అవసరం. గోల్స్ చాలా మినిమంగా ఉండాలి. మన యాక్టివిటీస్ ఏ అయితే ఉన్నాయో, యాక్టివిటీస్ ఏమి చేస్తే మనకి అన్హెల్దీనెస్ వచ్చిందో దానికి ఆపోజిట్గా చేయడమే యాక్టివ్నెస్. ఫర్ ఎగ్జాంపుల్ 8 o'clock లెగుస్తున్నాము, అట్లా కాకుండా 1 hour half an hour ముందర లేవడానికి ట్రై చేయడం. ఒక 11 days 10 days target పెట్టుకోవడం, నెక్స్ట్ ఇంకొక 15-20 minutes ఎట్లా గనక చేసినట్లయితే వేకప్ నుంచి స్లీప్ వరకు కూడా మనం మార్చుకుని ఈ మిడిల్లో ఉన్న ప్రాపర్ సిస్టమేటిక్గా మనం చేసుకోగలిగితే ఖచ్చితంగా హెల్దీగా హ్యాపీగా ఉంటాం. నేను ఇంత ప్రాపర్గా మీకు చెప్పడానికి నన్ను నేను చాలానే మార్చుకుంటూ వచ్చాను. ఇదివరకు నాకున్న ఆ లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను చెప్పే మాటకి అప్పటికి చాలా డిఫరెంట్గా ఉండేది. దాన్ని నేను చేంజ్ చేసుకోగలిగాను కాబట్టి కొంత నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు కూడా నేను నమ్మేది ఏంటంటే ఈ కెమెరా ముందల మీతో మాట్లాడడానికి ఆ సరైన రీజన్ ఏంటంటే నాతో నేను మాట్లాడుకున్నట్టుగా నాకు అనిపించడమే. ఎందుకు అంటే ఎదుట వ్యక్తికి చెప్పాలి అంటే ముందల మనం నేర్చుకోవాలి, దాన్ని కొంత మనం ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇంప్లిమెంటేషన్ చేసిన దాన్ని లైఫ్ లాంగ్ కొనసాగించాలి అంటే ఖచ్చితంగా ఎదుట వ్యక్తికి చెప్పాలి. ఇదంతా కూడా ఒక సైక్లిక్ ప్రాసెస్. ఒకే సబ్జెక్ట్ ఎవరైతే చెప్తున్నారో టీచర్ అదే రిపీట్ చేయడం వల్ల వాళ్ళకి అది బాగా గుర్తుండకపోవడం, దానివల్ల వాళ్ళు ఇంకా బెటర్గా తయారవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో నేను కూడా ఇదే నాకు కావాల్సింది, చివరి వరకు కూడా హ్యాపీ అండ్ హెల్దీగా నేను ఉండాలి అనుకుంటున్నాను. సో దీని గురించి నేను ఎక్కువ మాట్లాడాలనుకుంటున్నాను. అందుకనే నేను మీ ముందలకి రావడం అనేది జరిగింది. ఈ హెల్దీ హ్యాపీ లైఫ్ స్టైల్ మీకు కావాలి అనుకుంటే మీరు ఒక్కసారి మీకేమైనా సజెషన్స్ కావాలన్నా, మీకు ఎటువంటి కౌన్సిలింగ్స్ కావాలన్నా మీరు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి మాట్లాడవచ్చు. పర్సనల్ కన్సల్టేషన్ కూడా మీకు లభిస్తూ ఉంటుంది. So thank you very much.